పుట్టింటికి వెళ్ళి 10 రోజులు రెస్ట్ తీసుకుందామంటే నా వెనకాలే నా మొగుడు, నా పిల్లలు కూడా నాతో పాటు వచ్చేస్తారు. ఇంకేముంటదండి రెస్ట్. తల పగలు కొట్టుకోవడానికి ఏ రాయితే ఏముందండి, నేను ఎక్కడున్నా అంతే అని ఊరికి వెళ్ళటమే మానేసి పొద్దున్న లేచిన దగ్గర నుండి ఒక్క 5 నిమిషాలు పూజ చేసుకున్నప్పుడు మాత్రమే కూర్చున్నా. ఇంకా నిలబడి పనులు చేస్తానే ఉన్నా. మా ఆయన ఆఫీస్ నుండి వచ్చేదాకా. ఇదే మాట మా ఆయనతో అంటే ఏమన్నారంటే, ఏముంటాయమ్మా అన్ని పనులు అని క్వశ్చన్ వేశాడు. అందరూ ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయాక అంట్లు తోమాలా, వంట చేసేటప్పుడు గందరగోళంగా ఉంటది, అదంతా నీట్ గా సర్దుకోవాలా. ఇవి సర్దుకునే లోపు కొరియర్ వచ్చింది. అవి చూస్తే కూరగాయలు, మళ్ళీ వాటిని నీట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలా. మా ఆయన మార్కెట్ నుండి తెచ్చిన కూరగాయలు కూడా ఇంత ఫ్రెష్ గా ఉండవండి, ఇవేంటో చాలా ఫ్రెష్ గా ఉన్నాయి. సరేలేండి, కూరగాయలు సర్దుకొని గ్రైండర్ పని పెట్టుకుని ఇంకా రేపటి నుండి హాలిడేస్ కదా, దోసల పిండి రుబ్బుతుంది. దోసల పిండి మెదిగే లోపు ఇల్లంతా ఒకసారి మళ్ళీ క్లీన్ చేస్తుంది. పొద్దున్న నీట్ గా ఊడ్చి తుడుచుకొచ్చా, అయినా కూడా కప్పుకునే రగ్గుల నుండి వచ్చే ఊలంతా మా తలలోనూ మంచాల కిందే ఉంటది. ఎందుకంటే నేను ఇల్లు ఊడ్చుకొచ్చినప్పుడు మా వాళ్ళు నిద్ర లేవరు కదా, ఇంకా ఆ దుప్పట్లు మడతేసినప్పుడల్లా ఆ ఊలంతా కింద పడిద్ది. ఇప్పుడంతా శుభ్రం చేసుకుని వస్తా. చూడండి మురికి ఎంతగా ఉందో. మధ్య మధ్యలో ఇలాంటి డబల్ పనులు కూడా అవుతాయండి. నీళ్ళు ఎక్కువగా పోసాను, అందుకే తీస్తున్నా. ఎన్ని పనులున్నా నాకు ప్రశాంతత ఇక్కడేనండి దొరికేది. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి కృష్ణయ్య ముఖం. నన్ను మళ్ళీ కొరియర్ వచ్చింది. స్పెషల్ గా ఏం ఐటమ్స్ చేయట్లేదు అంటున్నారని అందుకే ఈవినింగ్ కి చికెన్ పకోడీ చేద్దామని మ్యారినేట్ చేసి పెడుతున్నా చికెన్. నిన్నటి బట్టలు మడత పెట్టేసి ఈ రోజుటివి ఆరేస్తున్నా. అయినా ఈ పనుల గురించి చెప్తుంటే ఇవి ఒక పనులేనా నాకే అనిపిస్తుంది, కానీ చేస్తుంటేనే కష్టమేం అనిపించవండి, కానీ టైం అంతా తినేస్తాయి. సర్లేండి, కొరియర్ మళ్ళీ వచ్చింది, ఓటీపీ చెప్పాలంట. ఇంట్లో ఉన్న పనులే కాకుండా ఈ కొరియర్ పని కూడా నాకు ఇంకా ఎక్స్ట్రా పని. అసలే గబగబా చేస్తుంటే పనులన్నీ ఆ పనులు ఆపుకొని మళ్ళీ ఓటీపీ చెప్పాలి. ఇక్కడ సగం టైం పోతుంది. గడియారంలో ముళ్ళు తిరుగుతున్నట్లు ఆడవాళ్ళందరూ రోజంతా పనులు చేస్తూనే ఉంటారు.